నా పేరు సాయి తేజ, మా డాడీ పేరు శంకర్, మమ్మీ పేరు జ్యోతి. మాది భూపాలపల్లి జిల్లా, మహాదేవ్పూర్ మండలం, మహాదేవ్పూర్ గ్రామం. నేను ఇక్కడికి నా టెన్త్ అయిపోవడంతో వచ్చాను. టెన్త్ అయిపోవడంతో రావడంతోనే నాకు ఇక్కడ ఫ్యాకల్టీ నచ్చింది, కాలేజ్ నచ్చింది, అడ్మిషన్ తీసుకున్నాను. అడ్మిషన్ తీసుకున్నాక నేను ఇక్కడ ఫస్ట్ ఇయర్లో ఫోర్ థర్టీ టూ మార్క్స్ సాధించాను అందరి ఫ్యాకల్టీ వల్ల. తర్వాత ఇంటర్ సెకండ్ ఇయర్లో నైన్ థర్టీ మార్క్స్ సాధించాను అందరి ఫ్యాకల్టీ వల్ల. తర్వాత నాకు ఆర్మీలో జాబ్ వచ్చింది, కానీ ప్రాబ్లమ్స్ వల్ల వెళ్ళలే. అది సెకండ్ అటెంప్ట్ నేవీ ఎస్ఎస్ఆర్ పోయినా రాసిన ఫస్ట్ అటెంప్ట్ వెళ్ళిన తర్వాత ఫిజికల్ టెస్ట్, మెడికల్ టెస్ట్ అయిపోయింది, అది కూడా వెళ్ళింది. తర్వాత నాకు మెరిట్ లిస్ట్ ఉండే, మెరిట్ లిస్ట్ కూడా నేను బయటకు వచ్చిన. ఇప్పుడు జాబ్ జాబ్ జాబ్కు నేను వెళ్తున్నా ఫిఫ్టీన్కి. ఈ జాబ్కు కారణమైన సతీష్ రావు సార్ గారికి కానీ తేజస్ కానీ అందరికీ thanks. And ముఖ్యంగా మా అమ్మ నాన్నకి కూడా చాలా కృతజ్ఞతలు తీసుకుంటున్నాను. Thank you so much.
నాకు నేవీ ఎస్ఎస్ఆర్లో జాబ్ వచ్చింది. నేను ఇక్కడికి ఇంటర్లో జాయిన్ అయినా. ఇంటర్ అయిపోయాక మంచి మార్కులు వచ్చినాయి. నాకు ఇక్కడ ఫ్యాకల్టీ వాళ్ళు చాలా హెల్ప్ చేశారు. బెస్ట్ స్కోర్ వచ్చింది నాకు. తెలంగాణలోనే ఈ తేజస్ అనేది నెంబర్ వన్ కాలేజ్. ఇక్కడికి వచ్చినంటే మీకు ఖచ్చితంగా జాబ్ వస్తుంది. కొంచెం హార్డ్ వర్క్, స్మార్ట్ వర్క్ చేయాలి, ఖచ్చితంగా జాబ్ వస్తుంది. Thank you.
తడిపడ గ్రామం. నేను టెన్త్ అయిపోగానే తేజస్ డిఫెన్స్ మీద ఇంట్రెస్ట్ అని తేజస్లో జాయిన్ అయ్యాను. ఇక్కడ లెక్చర్స్ అనుభవం వల్ల ఫస్ట్ ఇయర్లో ఫోర్ సిక్స్టీ తెచ్చుకున్నాను. సెకండ్ ఇయర్ సార్ నాకు ఫ్రీ సీట్ ఇచ్చాడు. సెకండ్ ఇయర్ కూడా అట్లనే కష్టపడి నైన్ ఎయిటీ త్రీ తెచ్చుకున్నాను. నాకు డిఫెన్స్ రంగంలో వెళ్ళాలనే ఉద్దేశంతోనే నేను ఫస్ట్ అటెంప్ట్లోనే నేవీ ఎస్ఎస్ఆర్ జాబ్ కొట్టాను. Thanks for Tejas.
నాది నాగర్కర్నూలు డిస్టిక్. నేను ఇంటర్ అక్కడనే చేశాను. అయితే దాని తర్వాత నా హైట్ తగ్గ జాబులు చూసుకుంటే నాకు డిఫెన్స్ జాబులు మంచిగా ఉన్నాయి. నా ఇంటర్ అయిపోయింది కాబట్టి డిఫెన్స్ జాబ్ కోసం నేను అర్హత పొందాను. ఇక్కడ వచ్చాక నా హైట్ తగ్గట్టుగా జాబ్స్ గురించి చెప్పారు. దాంతో నేను వాటికి అప్లై చేశాను. ఈరోజు జాబ్ సాధించాను. ఇండియన్ ఇండియన్ నేవీలో డబల్ ఎస్ఆర్ జాబ్ని అప్లై చేశాను. ఈరోజు దాన్ని సాధించాను. మీరు డిఫెన్స్ జాబ్ కావాలనుకుంటే తేజస్కి వస్తే ఇక్కడ సింపుల్గా వాళ్ళు దానికోసం గ్రౌండ్ కానీ సబ్జెక్ట్ కానీ నేర్పిస్తారు. మన తెలంగాణలో ఉంది కాబట్టి, మన తెలంగాణలోనే డిఫెన్స్ ఉంది కాబట్టి ఇది చూస్ చేసుకుంటే కొంచెం మనకు బెటర్గా ఉంటుంది.
మంది విద్యార్థులకు ఇండియన్ నేవీలో ఎస్ఎస్ఆర్ అనగా సీనియర్ సెకండరీ రిక్రూట్స్ ఉద్యోగాలు ఉద్యోగాలు సాధించడం జరిగింది. వీరందరూ కూడా అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది. మే నెలలో జరిగిన నేవీ నియామక ప్రక్రియలో పాల్గొని అన్ని టెస్టులు అర్హత సాధించి జాతీయ స్థాయి జాతీయ స్థాయిలో మెరిట్ సాధించి ఉద్యోగాలకు ఎంపిక కావడం జరిగింది. వీరందరూ సెప్టెంబర్ లెవెన్త్న ఇండియన్ నేవీ ట్రైనింగ్ సెంటర్లో చిల్కాలో రిపోర్ట్ చేయాల్సి ఉంది. వీరందరూ కూడా నేవీలో ట్రైనింగ్ కంప్లీట్ చేసుకొని మంచి గుర్తింపు తీసుకురావాలని, వాళ్ళ తల్లిదండ్రులకు మా సంస్థకు మంచి పేరు తీసుకురావాలని నేను ఈ సందర్భంగా కోరుతున్నాను.
ఇరవై ఒక మంది విద్యార్థులు ఇండియన్ నేవీలో ఎస్ఎస్ఆర్ అనగా సీనియర్ సెకండరీ రిక్రూట్స్లో అగ్నివీరులుగా ఎంపిక కావడం జరిగింది. ప్రతి నోటిఫికేషన్లో మా తేజస్ నుంచి డిఫెన్స్ ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది. ఇప్పటి వరకు Army, air air force, Navy, Coast Guard ఈ డిఫెన్స్ ఉద్యోగాల్లో రెండు వేలకు పైగా విద్యార్థులు, తెలంగాణ విద్యార్థులు ఉద్యోగాలు సాధించడం జరిగింది. ఇంటర్మీడియట్తో పాటు మేము ఈ కోచింగ్ ఇవ్వడం జరుగుతుంది. ఇంటర్లో కూడా అన్ని గ్రూపులో రాష్ట్ర స్థాయి మార్కులు సాధించడం జరిగింది. రాష్ట్ర స్థాయి మార్కులుగా ఇంటర్మీడియట్ ఎంపీసీ ఫస్ట్ ఇయర్లో నాలుగు వందల డెబ్బై గాను నాలుగు వందల అరవై ఎనిమిది, ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్లో వెయ్యి మార్కులు గాను తొమ్మిది వందల తొంభై మూడు, ఈ విధంగా అన్ని కేటగిరీలో కూడా ఉత్తమ మార్కులు సాధిస్తూ ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధించడం జరుగుతుంది. ఈరోజు మా తేజస్ నుంచి ఇరవై ఒక్క మంది విద్యార్థులు ఇండియన్ నేవీలో ఉద్యోగాలు సాధించి వాళ్ళు ట్రైనింగ్ వెళ్ళడం జరుగుతుంది. ప్రతి నోటిఫికేషన్లో ఉద్యోగాలు సాధిస్తున్నందుకు నాకు సంతోషంగా ఉంది, గర్వంగా ఉంది. రాబోయే రోజుల్లో కూడా ఎక్కువ మంది విద్యార్థులు విద్యార్థులు ఉద్యోగాలు సాధించే విధంగా ఇక్కడ అన్ని రకాలుగా కోచింగ్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. Thank you.